హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
పోతుల సునీత ఒకప్పుడు పరిటాల రవి గారికి నమ్మిన బంటు లాంటి కుటుంబం. ఈ పోతుల సునీత అడ్డగోలు దోపిడీకి, ఆ డబ్బుకి ఆశపడి కక్కుర్తిపడి వైసీపీలోకి వెళ్ళింది. ఇప్పుడు ఆవిడ మాటలు, ఆవిడ చేష్టలు కూడా అలాగే ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ముందు ఆడిన డ్రామా, వినుకొండ సంఘటన మీద ఆడిన డ్రామాలో ఈ పోతుల సునీత ఒక మహిళ అయ్యుండి కూడా పాలు పంచుకోవడం చాలా అసహ్యం వేస్తుంది ఈవిని చూస్తుంటే. పైగా ఈవిడ్ని ఒక విలేకరి అక్కడ అదే స్థలంలో ప్రశ్నించడం జరిగింది. గతంలో 14 ఏళ్ల పిల్లోడిని దారుణంగా పెట్రోల్ పోసి నోట్లో గుడ్డలు కుక్కి కాళ్ళు చేతులు కట్టిపడేసి ఒంటి మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు కదా, అటువంటి సంఘటనలు చేసిన మీరు మళ్ళీ వచ్చి ఇలా మాట్లాడటం విచిత్రంగా ఉంది, శవరాజకీయాలు చేయడం విచిత్రంగా ఉందని చెప్పి అడిగితే ఆవిడ సమాధానం వినండి. ఆవిడ సమాధానం ఎంత వరస్ట్గా చెప్పిందంటే, గతంలో జరిగినవన్నీ మర్చిపోండి, ఇంకా అవన్నీ వదిలేయండి, అవన్నీ మేము చేసాం, అవన్నీ ఇప్పుడు ఎందుకు అవసరం, అవన్నీ అవసరమా, ఇప్పుడు మాట్లాడుకోవాలా అన్నట్టుగా మాట్లాడింది. చూడండి ఒకసారి ప్లే చేస్తాను.
చాలా చోట్ల జరిగాయి. రేపల్లో ఒక 14 ఏళ్ల బాలుడిని చంపేస్తే
ఇంకా గడిచిపోయినవి ఎందుకు ఇప్పుడు తవ్వుడు, గడిచిపోయినవి ఎందుకు ఇప్పుడు తవ్వుడు, గడిచిపోయినవి ఎందుకు ఇప్పుడు తవ్వుడు, తవ్వుకోవడం ఎందుకు?
వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
గడిచిపోయి తవ్వుకుంటున్నారు ఎందుకు, ఇప్పుడు వాటి గురించి ఎందుకు, అయిపోయిన విషయాలు ఎందుకు మాట్లాడుకోవడం అంటుంది. ఏంటంటే 14 ఏళ్ల పిల్లోడు, ఆవిడ కొడుకే కనుక అలా పెట్రోల్ పోసి తగలబెడితే ఆవిడ ఇలాగే మాట్లాడుతుందా? ఆ తల్లి ఎంత క్షోభపడి ఉంటుంది. 14 ఏళ్ల పిల్లోడిని పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే ఎంత ప్రేమగా పెంచుకుంటారు కొడుకుని. చిన్న పిల్లోడు, 14 ఏళ్ల పిల్లోడు, ఒక మహిళ అయ్యి ఉండి గత విషయాలు ఎందుకంటే తవ్వుకుంటారో, ఈ తవ్వుకొని పోయే ఉపయోగం ఏంటంటే అంటది ఏంటంటే మహిళ అయ్యుండి
అంటే వీళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు ఒప్పుకుంటూ ఉందామె. ఏమని ఒప్పుకుంటూ ఉంది? మా హయాంలో జరిగింది వాస్తవమే, దాన్ని ఎందుకు ఇప్పుడు మాట్లాడడం అంటా ఉంది. మీరు అన్నట్టు నిజంగా ఆమె కొడుకు చచ్చిపోయి ఉంటే లేదా మనవడు చనిపోయి ఉంటే ఊరుకో ఉంటుందా? వాళ్ళ కుటుంబంలో ఎవరికన్నా జరుగునుంటే ఊరుకో ఉంటుందా?
ఇలాగే మాట్లాడుతుందా?
ఇలాగ మాట్లాడుతుందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు కదా. అప్పుడు జరిగినట్టు ఏవి జరగనట్టు, ఇప్పుడు ఏదో ఏమీ జరగకపోయినా కానీ జరిగిపోయినట్టు కల్పిస్తూ ఉన్నాడు కదా ఈ జగన్మోహన్ రెడ్డి.
అవును,
సూటిగా అడుగుతూ ఉన్నాం, రాష్ట్రంలో అనేక మంది ఆడబిడ్డలపైన అత్యాచారాలు జరిగాయి. ఏ రోజన్నా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు చర్యలు తీసుకున్నావా? ప్యాలెస్లో కొనుక్కొని నిద్రపోయినావు. పల్నాడు ప్రాంతంలో రాజకీయాలతో ఏదో వాళ్ళు వాళ్ళ పార్టీ అభిమానం చూపించుకుంటూ వాళ్ళుంటే వాళ్ళని కావాలని గొంతు కోసి చంపినప్పుడు
చంద్రయ్య జల్లయ్య ఇద్దరు.
గొంతు కోసి చంపినప్పుడు నువ్వేం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి?
ఎస్ ఎస్
అదేవిధంగా అయ్యో పాపం తెలియని ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యంని చంపినప్పుడు, డోర్ డెలివరీ చేసినప్పుడు అనంతబాబుని ఎందుకు బెదిరించలేదు జగన్మోహన్ రెడ్డి? అదేవిధంగా
అదే అనంతబాబుతో కూర్చొని బిర్యానీలు తిన్నాడు జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అండి, దళిత డాక్టర్ సుధాకర్ గారు చనిపోతే వాళ్ళ తల్లిని కనీసం పరామర్శించకుండా కావాలనే ఆ చంపిన పెట్ల ఉమాశంకర్ గణేష్ అనే వ్యక్తిని తీసుకొని పోషించావు నువ్వు.
సుధాకర్ గారు
ఎందుకు చేసావు జగన్మోహన్ రెడ్డి? సూటిగా అడుగుతూ ఉన్నావు. ఇంతమందిని ప్రాణాలు తీసావు నువ్వు 5 ఏళ్లలో. నువ్వు నీ హయాంలో దాదాపుగా 1500 మందికి పైగా హత్య చేయబడ్డారు నీ పార్టీ నాయకుల చేత, నీ చేత.
డైరెక్ట్గా వేధింపబడి మైనారిటీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎంతోమంది నీ కక్ష సాధింపు వల్ల ఎంతోమంది పైన ఉంది, ఒకరిపైన ఇద్దరిపైన కాదు. ముఖ్యమంత్రి అభ్యర్థి కానుంచి సాధారణ కార్యకర్త వరకు కొన్ని వేల కేసులు అక్రమంగా పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇన్ని పెట్టి రాజకీయ కక్ష సాధింపులు చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిగ్గు లేకుండా వాళ్ళ పార్టీకి సంబంధించిన ఇద్దరు చనిపోతే, ఇద్దరు కొట్టుకొని చనిపోతే దాన్ని రాజకీయం చేస్తున్నారంటే ఎంత దిగజారుడు వ్యక్తో ఇతను అర్థమవుతా ఉంది.
Yes
ఈరోజు ఆమె పోతుల సునీత గారు సమాధానం చెప్పుండొచ్చు కదా.
yes
పోతుల సునీత గారు సమాధానం చెప్పండి. ఇదే క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డిని అడుగున్నా కానీ జగన్మోహన్ రెడ్డి కూడా ఇట్టా ఇట్టా అనేసి వెళ్ళిపోయి అంటాడు. ఈ తిక్క జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఇంత బాధ ఎందుకంటే అండి, ఈరోజు శవ రాజకీయాలు మొదలుపెట్టాడండి. ఈ రాష్ట్రంలో ప్రజలు వద్దు జగన్ వద్దు అని చెప్పి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా 11 స్థానాల్లో కూర్చోబెట్టారు. 11 స్థానాలు ఇస్తే నువ్వేం చేయాలి? ప్రజలు నన్ను పక్కన పెట్టారు, నేను ఇంకన్నా మారాలి, బాధ్యతగా ఉండాలని చెప్పి బాధ్యతగా ఉండాలి. ఇప్పుడు కూడా బాధ్యతగా లేకుండా బాధ్యతారహితంగా శాసనసభకు ఎగ్గొట్టేసి ఒక వీధి రౌడీలాగా ఎక్కడో జరిగిన ఒక కుటుంబ కలహాలతో జరిగిన దాన్ని తీసుకొని వచ్చి రాజకీయాలు పులుముతున్నావంటే నువ్వు ఎంత దిగజారిపోయి ఉన్నావు. రాబందులే నయంరా దేవుడా అనుకోవచ్చు. ఇతను పీక్కొని పీక్కొని రాజకీయం చేస్తూ ఉన్నాడు, శవాలను పీక్కొని రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికి అనర్హుడు.
yes
ఎందుకంటే ఇలాంటి వ్యక్తి సమాజాన్ని పొల్యూట్ చేస్తున్నాడు. ఈరోజు ఎక్కడో ఒక కుటుంబంలో ఏదో వ్యక్తిగత కలహాలతో జరిగిన దాన్ని కూడా రాజకీయాలు పులుముతాడు. ఎక్కడో ఒక రోడ్డు పక్కన ఏదో జరుగుంటే దాన్ని రాజకీయాలు పులుముతున్నాడు. ప్రతి ఒక్క దాన్ని రాజకీయం చేస్తున్నావు ఎందుకు జగన్మోహన్ రెడ్డి?
yes
ఒకప్పుడు నిజంగా నీ హయాంలో రాజకీయాలతో జరిగాయి కదా, అవుటికి సమాధానం చెప్పు, అవుటికి సమాధానం చెప్పి ఈరోజు మాట్లాడు. ఢిల్లీకి వెళ్తా అంటున్నాడు. ఇంతకుముందు షర్మిలా గారు కూడా చెప్పడం జరిగింది, మీ పార్టీ వాళ్ళు చచ్చిపోతే దానికోసం ఢిల్లీకి ఎందుకు అని చెప్పి. అంటే ఇక్కడ అసెంబ్లీలో నిలబడి మాట్లాడలేక అక్కడికి వెళ్తా ఉన్నాడు ఈ డుబాకోరు జగన్మోహన్ రెడ్డి.
yes yes
ఎందుకంటే కడుపు మంటండి. ఇలాంటి వ్యక్తి శాసనసభ్యుడిగా అనర్హుడు.
yes
కనీసం ఏదో అసెంబ్లీకి అదేదో గొడవ పడ్డానికి ఈ విధంగా ఒకప్పుడు చూసాం, వాకౌట్ చేసి వెళ్ళిపోయాడు, పాదయాత్ర అన్నాడు, ఫేక్ విష ప్రచారాలు చేశాడు. ఇతను ఏంటంటే రాజకీయాలు సక్రమంగా చేయడం తెలియదు. ఇతనికి ప్రజలకు మంచి చేస్తుంటే అడ్డుపడడం మాత్రమే తెలుసు. ప్రజలు ఎక్కడన్నా ఎందుకంటే ఇప్పుడు ప్రజలు రియలైజ్ అయ్యి ఇతను ఓడించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం ఆలోచిస్తూ ఉన్నారు? నాకు ప్రజలు ఇంత పెద్ద మ్యాండేట్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? అభివృద్ధి చేయమని ఇచ్చారు, సంక్షేమ ఫలాలు అందించమని ఇచ్చారు, నేను చెయ్యాలి, నా పైన బాధ్యత ఉందని ఆయన చేస్తూ ఉన్నాడు.
yes
ఈ జగన్మోహన్ రెడ్డి అడ్డుకోవడానికి శవ రాజకీయాన్ని ఎంచుకున్నాడు. ఎందుకో తెలుసా? ఇప్పుడు అభివృద్ధి గురించి సూటిగా మాట్లాడలేడు, అంత సబ్జెక్ట్ లేదు.
లేదు, చేసిన దోపిడీల నుంచి తప్పించుకోలేడు, అక్రమాల నుంచి.
అదేవిధంగా ఇంకేం చేయాలి అతనికి? ఏదో ఒకటి పెట్టి టాపిక్ డైవర్షన్ చేయాలి. అందుకని ఏంటంటే ప్రతి ఒక్కదానికి రాజకీయాలు బదులు ఈ శవ రాజకీయాలను మొదలుపెట్టాడు.
ఎస్
ఇంకొకటి ఏంటంటే తను ఎమ్మెల్యే అనేది కూడా మర్చిపోయి వీధి రౌడీలా మాట్లాడుతూ ఉన్నాడు.
ఎస్
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కోర్టుల నుంచి తప్పించుకునేదానికి ముందంటే ముఖ్యమంత్రి పదవి ఉంది, నేను ఈ విధంగా మీటింగ్లు అని చెప్పేది. ఇప్పుడు ఏంటంటే ఇలాంటివి చూపించి ఇలాంటి ఎవరైనా ఆ రోజు చనిపోయి అంటే కోర్టుకి వెళ్ళే ముందు ఆ రోజు వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చనిపోయారని చెప్పి కావాలని శవ రాజకీయం మొదలుపెట్టి కోర్టులకి ఎగ్గొడుతూ ఈ కోర్టు దొంగ, ఈ కోర్టు దొంగ ఎగ్గొట్టి ఏం చేస్తూ ఉన్నాడు?
ఎస్ కోర్టు దొంగ. Yes yes
ఈ విధంగా సమావేశాలకి వీటికి వస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ మీరు క్లారిటీగా చూస్తే జగన్మోహన్ రెడ్డి రాజకీయం మొత్తం శవాలతో విష ప్రచారాలతో నిండిపోయింది.
Yes
ఇలాంటి వాడు రాజకీయాల్లో ఉండడానికి అనర్హుడు. ఇలాంటి వ్యక్తిని రాజకీయ సమాధి చేసిన రోజే మన తెలుగు రాష్ట్రాలు బాగుపడతాయి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది. అతన్ని మనం ఓటుతో ఓడించాం, కానీ ఓటుతో మాత్రమే కాదు, ఇతన్ని ఇంకా అణిచివేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన రాష్ట్ర అభివృద్ధి కోసం, భవిష్యత్తు కోసం.
yes yes
లేకపోతే ఇతను ఇలాగే శవరాజకీయాలు చేస్తూ మన అభివృద్ధికి అడ్డుపడుతూ టాపిక్ డైవర్షన్లు చేస్తూ విష ప్రచారాలు చేస్తూ మన బ్రాండ్ ఇమేజ్, మన భవిష్యత్ తరాలకి పొట్టగొడతాడు.
AP brand ఇమేజ్ని కూడా డ్యామేజ్ చేస్తున్నాడు.
ఇతన్ని మనం ఓటుతో ఓడిస్తే అనుకున్నాం, ఓటుతో ఓడించాం.
ఎస్
ఓటుతో ఓడించినా కానీ ఇతను ఇంకా తన తీరు మార్చుకోకుండా ఇంకా ఇలాంటి రాజకీయమే చేస్తున్నా అంటే ఇతన్ని రాజకీయ సమాధి చేయాలి.
ఎస్
రాజకీయ సమాధి చేసిన రోజే ఆంధ్ర రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్క పౌరుడు ఇది గుర్తుపెట్టుకొని ఈ జగన్మోహన్ రెడ్డి చేసే విష ప్రచారాన్ని ప్రతి ఒక్కరూ తిప్పికొట్టి, ఇది ప్రతి ఒక్కరిపైన ఉండే బాధ్యత అండి. ఎందుకంటే ఇది ఒకటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఈ తెలుగుదేశం ఎమ్మెల్యేల పైనే కాదు, పవన్ కళ్యాణ్ పైన కాదు, ప్రతి ఒక్కరి పైన ఉంది.
Pawan Kalyan గారు కాదు.
మన భావితరాల భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు కోసం మనందరం ఏకమై జగన్మోహన్ రెడ్డిని ప్రజాస్వామ్యబద్ధంగా ఓడించాం. ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధ రాజకీయ సమాధి చేయాలి.
ఎస్
ఎందుకంటే ఇలాంటి వాడు ఇంకా విష ప్రచారాలు చేస్తూనే ఉంటాడు. రేపు వీడు పొట్టగొట్టేది ఎవరో ఒకరిద్దరిది కాదు, రాష్ట్రం పొట్టగొడతా ఉన్నాడు, రాష్ట్రం పరువు తీస్తూ ఉన్నాడు.
ఎస్ ఎస్
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 30 రోజులు కాడు కాకముందే రాష్ట్రపతి పాలనని ఈ విధంగానే ఆ విధంగా అని అంటూ ఉన్నాడంటే ఇతని ఎంత దిగజారుడు రాజకీయం అర్థం చేసుకోండి. ఇలాంటి వాడికి కనీసం నాలెడ్జ్ లేదండి, పొలిటికల్ నాలెడ్జ్ లేదు.
అవును, లేదు.
ఏంటంటే తన చేతుల అధికార బలాన్ని ఉపయోగించుకొని కక్ష సాధింపు చేయడం మాత్రమే తెలిసిన జగన్మోహన్ రెడ్డి అధికారం పోతే ఉండలేక ఈరోజు మళ్ళీ తనకు ఇష్టమైన తీరుని ఈ శవరాజకీయాన్ని మొదలుపెట్టాడు. ఇది దీనికి పులి స్టాప్ పడాలంటే అతన్ని రాజకీయ సమాధి చేయాలి.
అవునండి, ఈ ఇటువంటి కిరాతకుడు జగన్మోహన్ రెడ్డిని, అటువంటి జగన్మోహన్ రెడ్డిని సమర్థించే పోతుల సునీత లాంటి వాళ్ళని రాజకీయ సమాధి కాదు, వీళ్ళని అసలు శాశ్వత సమాధి చేస్తే తప్పితే రాష్ట్రం బాగుపడదండి. ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you అండి.